మనకు స్త్రీని గౌరవించడం, ఆడబిడ్డగా ప్రతి ఒక్కరిని చూసుకుంటాం, అది మన సంస్కృతి. అట్లాగే స్త్రీ అంటే ఎంతో మనము ఒక ఆది పరాశక్తిని పూజిస్తాము, అట్లాగే గోమాతను కూడా మనము గౌరవిస్తాము. అట్లాంటి దేశంలో ఉన్న మన రాష్ట్రంలో వైసీపీ ఎట్లయితే ఉందో మీరు అందరూ చూస్తున్నారు. మొన్నటికి మొన్న ప్రశాంతి రెడ్డి గారు ఎంతో వయసులో పెద్ద ఆమె, చెల్లెలు వరుస, అట్లాంటిది ఒక ఎక్స్ వైసీపీ ఎమ్మెల్యే ఆమె పైన ఎంతో దారుణంగా మాట్లాడడం మనం అందరం చూసాం. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఏదన్నా చెయ్యాలి అనుకుంటే, విమర్శలు చేయాలంటే రాజకీయంగా చేయాలి, కానీ క్యారెక్టర్ని దెబ్బతీస్తూ ఈరోజు రాజకీయాల్లో మేము వచ్చాము అంటే అదేదో ఒకరి నుంచి తిట్టించుకోవడానికో లేకపోతే మా క్యారెక్టర్లను పోగొట్టుకోవడానికో ఈరోజు రాజకీయంలోకి రాలేదు. ఈరోజు రాజకీయంలోకి వచ్చాము అంటే ఒక విలువలతో కూడిన రాజకీయం చెయ్యాలని తప్ప మాకు ఎటువంటి ఇది లేదు. కానీ వైసీపీ వాళ్ళు లెక్క లేకుండా మాట్లాడడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అట్లాగే ముందు ముందు ఎవరైనా మాట్లాడినా కూడా మేము ఒప్పుకోము అనేది నేను తెలియజేస్తున్నాను.